హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు పూల రమణ, గుంతకల్ నియోజకవర్గం, అనంతపురం జిల్లా. ఈరోజు మా గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పామిడి మండలానికి మేమందరం కూడా కార్యకర్తలు వెళ్ళడం జరిగింది. మరి పామిడిలో ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకు అని చెప్పానంటే, మేడే సందర్భంగా పామిడి ఒక అది పంచాయతీ ఇదనమాట. పంచాయతీ బోర్డులో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. అక్కడ పారిశుద్ధ కార్మికులు అనేటువంటి మహిళలు కానీ లేదంటే పురుషులు కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను మేడే సందర్భంగా జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి అక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని అక్కడ చేయడం జరిగింది. అక్కడ పారిశుద్ధ కార్మికులకు అందరికీ కూడాను వాళ్ళకు యూనిఫామ్ ఫ్రీగా ఇచ్చేసి అక్కడ జనసేన పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడాను సన్మానం చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి గుంతకల్ నుండి కూడా మేము ఇక్కడి నుంచి కూడా కొంతమంది మన జన సైనికులందరూ కలిసి వెళ్ళాము. మరి అక్కడ చాలా అద్భుతంగా ఆ యొక్క కార్యక్రమం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ మేడం గారు, తర్వాత అక్కడ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులందరినీ కూడా పిలిచి డయాస్ మీదకి పిలిచి ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పిలిచి గౌరవించి వాళ్ళకు సన్మానం లాగా చేయడం జరిగింది. దాంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కార్మికులందరూ కూడాను జనసేన పార్టీ వాళ్ళు మాకు వచ్చి ఇట్లా చేశారని చెప్పని చాలా సంతోషపడ్డారు. చాలా సంతోషం వేసింది మాకు కూడాను. ఇది ఎందుకబ్బా అని అంటే, ఇప్పుడు చూస్తుంటాం జనరల్ గా పబ్లిక్ ఎట్లా తయారైపోయారంటే టీ తాగితే కూడా కప్పు బయట పడేస్తారు, వాటర్ బాటిల్ తాగితే కూడా బయట పడేస్తారు. అంటే వాళ్ళకు మేనర్స్ కూడా లేకోకుండా చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయటం ఇట్లాంటివన్నీ జరుగుతూ జరుగుతుంటాయి. అట్లాంటి ఈ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు తెల్లవారు నాలుగు గంటల నుంచి మొదలుపెట్టి ఆరున్నర ఏడు గంటలకి అంటే దాదాపుగా తొలిజాముననే మొత్తం ఊరు ఊరంతా శుభ్రంగా, అంటే కసు నూకడమే కాదు మురికి కాలువలు కూడాను క్లీన్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి, అంటే ఇది వాళ్ళు ఏదో జీతం తీసుకొని చేస్తున్నారన్నట్టుగా కా భావించకూడదు. అది ఒక మానవ సేవ, మాధవ సేవ అన్నటువంటి దృక్పథంతో వాళ్ళు చేస్తున్నట్టుగా మనం అందరం భావించాలి. ఎందుకంటే ఇక్కడ డబ్బు ప్రధానం కాదు, వాళ్ళు చేసేటువంటి యొక్క కష్టం, వాళ్ళు చేసేటువంటి అక్కడ మనకు అందిస్తున్న సేవ ఏదైతుందో చాలా ప్రధానంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ యొక్క కార్యక్రమంలో మేము పాల్పంచుకునేసి అక్కడ ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా కలిసి జనసేన పార్టీ ఆధ్వర్యంలో వాళ్లకు బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషించాం మేమందరం కూడాను. మరి ఇట్లా ఎందుకు చేస్తామని చెప్పానంటే, ఒక వ్యక్తి కష్టపడేటువంటి వ్యక్తిని మనము మన పార్టీ తరఫున మన కార్యకర్తలు వాళ్ళను బాగా ఉత్సాహపరిచే విధంగా, అంటే ఇంకా సేవ చేయడంలో ఇంకా వాళ్ళు ముందుకు వచ్చే విధంగా, వాళ్ళు చేసే కష్టాన్ని ఇంకా కొంచెం బాగా కష్టపడి చేసే విధంగా మేము బాగుంటుందని చెప్పని కార్యక్రమం చేయడం జరిగింది. మరి పామిడి మండలం జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఇకపోతే ఇంకొకటి ఏంటంటే, ఒక ఎనిమిది నెలల కిందట అదే పామిడికి సంబంధించినటువంటి ఒక జన సైనికుడు, అంటే అతను అంతకు ముందు నుంచి కూడాను ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పటి నుంచి కూడాను జన ప్రజారాజ్యం పార్టీ అన్నా జనసేన పార్టీ అన్నా అతనికి ఎంత అభిమానం అంటే అంత అభిమానం. అతను అంత కష్టపడి పనిచేశాడు అతను పార్టీ కోసం. అటువంటి వ్యక్తి దురదృష్టవశాత్తుగా ఒక యాక్సిడెంట్లో అతనికి విపరీతమైన గాయాలు అవ్వటము, ఈ చిన్న పేగు పెద్ద పేగు ఇవన్నీ పేగులన్నీ కట్టే బయటికి పడిపోయేసి ఒక మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ అబ్బాయి పేరు నిజాం, పామిడి జన సైనికుడు అతను. అతనికి ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ వైద్య చికిత్స కోసము బెంగళూరుకి ఇంకా చెన్నైకి అట్లా వివిధ వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లారు. ఈ మధ్యనే పామిడికి వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వచ్చారని చెప్పని తెలిసింది. మరి అందులో భాగంగా మేము అందరం కూడా జన సైనికులు అందరం కూడా పోయి ఆ అబ్బాయిని పలకరించడం జరిగింది. ఆ అబ్బాయిని చూడంగానే, ఎందుకంటే మాతో పాటు పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి అబ్బాయి, అబ్బాయిని చూడగానే చాలా బాధేసింది మాకు అందరికి కూడాను. నిజాం వాళ్ళ నాన్న కూడా ఒక ప్రభుత్వ చిన్న ఉద్యోగి. అతను దాదాపుగా నలభై ఎనిమిది లక్షల రూపాయలు వాళ్ళు అప్పు సప్పు చేసి ఉన్నది ఒకటే కొడుకు, ఆ కొడుకును బ్రతికించుకోవడం కోసం తల్లిదండ్రులు పడిన బాధ అంతా ఇంత కాదు, చాలా వర్ణాతీతం. మరి మా జనసేన పార్టీ తరపున కూడా అతనికి ధైర్యం చెప్పేసి, అదే విధంగా మన గౌరవ సీఎం గారి యొక్క రిలీఫ్ ఫండ్ అని చెప్పని ఉంటుంది కదా, అది కూడాను ఏదైనా అవకాశం ఉంటే అది కూడాను ప్రయత్నం చేద్దాము. మన గౌరవనీయులు మన మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారితో కూడాను ఈ విషయాన్ని ఆలోచించేసి ఈ విషయాన్ని తెలియజేసి అతనికి మరి అలాగనే ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మేము ప్రయత్నం చేస్తామని అబ్బాయికి భరోసా నింపి రావడం జరిగింది. మరి తర్వాత అదే కాకుండా మా పార్టీ తరపున కూడా మా జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, మరి అలాగే మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని తెలియజేయడానికి టీసీ వరుణ్ ద్వారా పోయేసేసి ఆ అబ్బాయికి న్యాయం చేయాలని చేసి చెప్పని మేమందరం కూడాను కోరుకుంటున్నాము. కాబట్టి ఆ అబ్బాయి కుటుంబము వాళ్ళందరూ కూడాను ఈ యొక్క భయంకరమైనటువంటి యాక్సిడెంట్ తర్వాత చాలా వాళ్ళు నిస్సహాయాలుగా నిలబడిపోయినారు. కాబట్టి వాళ్ళ తగు ఆర్థిక సాయం అందించడానికి కూడా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా వాళ్ళకి తెలియచేయడం జరిగింది. మరి ఇదే విధంగా భవిష్యత్తులో జనసేన పార్టీ తరఫున ప్రజలలో మమైకమవుతూ ప్రజల కోసం మా పార్టీ అధినేత ఏ విధంగా అయితే పనిచేస్తున్నాడో మేము కూడా అదే విధంగా నిస్వార్థంగా నిస్వార్థ జన సైనికుల్లాగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్.